ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, అందరికీ నమస్కారం. హైందవ సోదరులారా, సనాతన ధర్మ ప్రేమికులారా, ఇంతకుముందు అయితే సాయి బంధువులారంటే సరిపోయేది. ఎందుకంటే అందరూ సాయి బంధువులందరూ హిందువులు అని ప్రత్యేకంగా చెప్పాల్సి వచ్చేది కాదు. ఇప్పుడు సాయి బంధువుల్ని కొంతమంది వేరు చేసి చూస్తున్నారు కాబట్టి వేరువేరుగా చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి వీడియో ఒకటి చూశాను. అది నా మనసుని చాలా ఆనందింపజేసింది. కుల మతాలకు అతీతంగా మానవత్వాన్ని మాత్రమే కోరుకునే వారందరికీ కూడా అది చాలా ఆనందాన్ని ఇస్తుంది. అందుకే దాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఉత్తరాఖండ్లో ఒక గ్రామంలో, ఒక ఊరిలో ఒక ముస్లిం వ్యక్తి, 70 సంవత్సరాల వృద్ధుడు, బాబా పేరు మీద ఒక షాప్ పెట్టుకుని నడుపుకుంటూ ఉంటే కొంతమంది మన హైందవ సోదరులు, మిత్రులు, నువ్వు ముస్లిం కాబట్టి బాబా పేరు పెట్టుకోవడానికి వీల్లేదు, వెంటనే షాప్ తీసేయాలి అని అతన్ని బెదిరించడం మొదలుపెట్టారంట. ఇక్కడ మనం ఒక విషయం చెప్పుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనేమో సాయిబాబా అనే ఆయన ముస్లిము అని చెప్పి గొడవ చేస్తున్నారు హైందవ సోదరులు కొంతమంది. అక్కడ ఉత్తరాఖండ్లోనేమో బాబా మా హిందూ మతానికి సంబంధించిన వాడు, ఆయన పేరు నువ్వెలా పెట్టుకుంటావని గొడవ పెట్టుకున్నారు. ఇలా ఉన్నాయి పరిస్థితులు. అప్పుడు ఆ ముస్లిం అతను, అయ్యా నేను 30 సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం పెట్టుకుంటున్నాను, చేసుకుంటున్నాను, ఇదే ఊరికి సంబంధించిన వాడిని, ఎన్ని రోజులు లేని అభ్యంతరం ఇప్పుడు ఏంటి ఇలాగా, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని అంటే, లేదు లేదు నువ్వు వెంటనే షాప్ తీసేయాలి అని మన వాళ్ళు అనడం మొదలుపెట్టారు. అంటే ఇప్పుడు దేశంలో మారుతున్న పరిస్థితుల్లోకి ఇది ఒక నిదర్శనం. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అతనికి మద్దతుగా రాలేదు. అటువంటి సమయంలో ఒక జిమ్ నడుపుకునే వ్యక్తి, అతని పేరు దీపక్. దీపక్ తర్వాత దీపక్ పార్టీలో, దీపక్ పటేలో ఏదో ఉంది, దీపక్ వరకు విన్నా. ఆ వ్యక్తి వచ్చి ధైర్యంగా, అతను ఎప్పటి నుంచో ఇక్కడ వ్యాపారం చేస్తున్నాడు, మీరు అనవసరంగా ఇక్కడ గొడవ చేయొద్దు, వెళ్ళిపోండి అని ఎదిరించాడు. అప్పుడు వాళ్ళు, నువ్వు దీపక్ అని పేరు పెట్టుకున్నావు, మన హైందవ మతానికి సంబంధించిన వాడివి, నువ్వేంటి ముస్లిం అతనికి మద్దతు ఇస్తున్నావు? చూడండి పరిస్థితులు ఎలా మారిపోయాయో. ముస్లిం అంటే చాలు ద్వేషించేయాలి.
అనే వాతావరణాన్ని కొంతమంది క్రియేట్ చేస్తున్నారు. అందరూ కాదు, కొంతమంది మాత్రమే. ఈ ఈ ఈ పద్ధతిని మన ప్రధానమంత్రి అంగీకరించట్లేదు, మన ఆర్ఎస్ఎస్ చీఫ్ అంగీకరించట్లేదు. మన దేశం యొక్క గొప్పతనాన్ని, దేశాన్ని యొక్క బాగును, అభివృద్ధిని కోరుకునే వాళ్ళు ఎవరు దీన్ని అంగీకరించట్లేదు, ఏ రాజకీయ పార్టీ అంగీకరించట్లేదు. కానీ కొంతమంది స్వార్థపరులు మతం అనే దాన్ని అడ్డు పెట్టుకొని ఈ విద్వేషాలకు కారణమవుతున్నారు. ఎందుకు వాళ్ళు అలా చేస్తున్నారు అనేది కూడా అనేక కారణాలు ఉండవచ్చు, ఒక కారణం అని చెప్పడానికి వీల్లేదు. ఇతర మతాల వాళ్ళు ఇంతకుముందు ఎప్పుడో మన వాళ్ళని ఇబ్బంది పెట్టినవి తలుచుకొని వాళ్ళు ఇలా చేస్తూ ఉండవచ్చు. కానీ అది సరైంది కాదు. ఎవరో ఇంతకుముందు చేశారని ఇప్పుడు చేస్తే ఇప్పుడున్న వాతావరణం అంతా పాడైపోతుంది. కాబట్టి ఎప్పుడైనా ఇతరులు మంచి చేస్తే దాన్ని ఆదర్శంగా తీసుకుని మనం మంచి చేయాలి తప్ప ఇతరులు చెడు చేస్తే మనం కూడా చెడు చేస్తాం అనేది తీసుకోకూడదు. చెడును తీసుకోకూడదు, మంచిని తీసుకోవాలి. కాబట్టి అక్కడ దీపక్ అనే వ్యక్తి ధైర్యంగా వాళ్ళని ఎదిరించాడు. వాళ్ళు చాలామంది ఉన్నారు, అయినా కానీ ఒక్కడే ఎదుర్కొనేసరికి ఆశ్చర్యంగా వాళ్ళందరూ కూడా వెనకడుగు వేసి వెళ్ళిపోయారు. ఈ జరిగిన తతంగాన్నంతా కూడా అతను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడంట. ఇలా మతం పేరు మీద ఒక ముస్లిం వ్యక్తిని, ఎప్పటి నుంచో వ్యాపారం చేసుకుంటున్న వ్యక్తిని భయపెట్టించి షాప్ తీసేయించడానికి వచ్చారు కొంతమంది. నేను ఇలా ఎదుర్కొన్నాను. ఆ ఎదుర్కోవడంలో అతను ఎంత ధైర్యాన్ని ప్రదర్శించాడంటే, నువ్వు దీపక్ కదా, మన హిందూ మతానికి సంబంధించిన వాడివి కదా, ఒక ముస్లిం వ్యక్తికి ఎందుకు మద్దతు ఇస్తున్నావంటే, నా పేరు మహమ్మద్ దీపక్ అయితే ఏం చేసుకుంటారా అని చెప్పి ఎదిరించాడంట. ఎంత ధైర్యం, ఎంత గొప్పతనం, ఎంత గొప్ప మానవత్వం, ఎంత సమతా భావన, ఎంత మత సామరస్యం. ఇది కదా దేశానికి కావాల్సింది. ఇటువంటి వాళ్ళ వల్ల కదా దేశంలో మత సామరస్యం, శాంతి నిలబడేది. మతాల పేరుతో చంపండి, కొట్టండి, ద్వేషించండి అంటే ఏమైపోతుంది దేశం? కులాల పేరుతో, మతాల పేరుతో ఇంతకుముందు ఎన్నో విద్వేషాలు జరిగాయి. సమాజం అశాంతి, అల్లకల్లోలం అయిపోయింది. ఏమన్నా సాధించామా? ఎక్కడ మత సామరస్యం ఉంటుందో, ఎక్కడ కులాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఒకే భావనతో ఉంటారో, సమత్వాన్ని అనుభవిస్తారో, అందరికీ సరైన రెస్పెక్ట్ లభిస్తుందో అటువంటి సమాజం కదా శాంతితో ఉండేది. అటువంటి సమాజ నిర్మాణానికి పాటుపడాల్సింది పోయి ఈ 21వ శతాబ్దంలో ఇప్పుడు మళ్ళీ మతాల పేరుతో ద్వేషాలని రగులుస్తూ ప్రశాంతంగా ఉన్న వాళ్ళ మధ్యలో ఏదో ఒక ఇష్యూ తీసుకొచ్చి సమస్యని క్రియేట్ చేసి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేదాన్ని టచ్ చేస్తే మళ్ళీ వాళ్ళకి బాధ. తెలియక చేస్తూ ఉండొచ్చు, మూర్ఖత్వంతో చేస్తూ ఉండొచ్చు, స్వార్థంతో చేస్తూ ఉండొచ్చు, వేరే వాళ్ళ ప్రోద్బలంతో చేస్తుండొచ్చు, అనేక కారణాలు ఉంటాయి. కాబట్టి ఎవరు దేనికి చేస్తున్నారో చెప్పలేం.
ఆ వ్యక్తి అలా ఎదిరించేసరికి వాళ్ళు ఏం చేయలేక వెళ్ళిపోయారు. అతను ఇన్స్టాగ్రామ్లో ఆ విషయాన్ని పెడితే అంతవరకు అతని యొక్క ఇన్స్టాగ్రామ్లో 1000 మంది మాత్రమే మెంబర్స్గా ఉంటే, సబ్స్క్రైబర్స్ ఉంటే, ఈ ఇష్యూ జరిగిన వారం రోజుల్లో 6 లక్షల మంది అతనికి సబ్స్క్రైబర్స్గా చేరారంట. 36 లక్షల మంది దాన్ని వీక్షించారంట. 8 లక్షల మంది కామెంట్ పెట్టారంట. దాన్ని బట్టి ప్రొఫెసర్ నాగేశ్వర గారు చెప్తారు, మన దేశంలో ఇంకా మానవత్వం ఉంది, మంచితనం ఉంది, కుల మతాలకు అతీతంగా అట్లా ఆలోచించే యువత ఉంది. అదే నేను కూడా ఇంతకుముందు చెప్పాను, యువత తమ భవిష్యత్తు నిర్మించుకుంటూ అందమైన భవిష్యత్తు కోసం పరుగులెడుతూ ఉంది. ఈ కులాలు మతాలు వారికి ఏమాత్రం కూడా పట్టవు. పని పాట లేని వాళ్ళు మాత్రమే ఈ కులాలు మతాల గురించి ఈ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ బతుకుతున్నారు. పని పాట లేని వాళ్ళు మాత్రమే మాలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు కూడా వాటిని చూస్తూ ప్రపంచమంతా ఇలాగే ఉందేమో అని భ్రమించుకుంటూ పోతూ ఉన్నాం. కానీ ఏమీ లేదు. దేశ యువత ఈ కుల మతాల మీద తిరగబడితే ఈ మత కుల ప్రాతిపదికన ప్రసక్తితో బతుకుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే దేశ అస్తిత్వానికి ఇబ్బంది కలిగించే పనులు ఈ మతాలు కులాల పేరుతో విద్వేషాలు సృష్టించడం. దీన్ని ఏ రాజకీయ పార్టీ యాక్సెప్ట్ చేయదు, ఏ నాయకుడు యాక్సెప్ట్ చేయడు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు కానీ, వీళ్ళందరూ దేశ అభివృద్ధి కోసం, దేశంలో శాంతి సామరస్యాలు ఉండటం కోసం ఆలోచిస్తున్నారు. అన్ని మతాలను సమానంగా చూస్తున్నారు. మత విద్వేషాలను వాళ్ళు ఏమాత్రం అంగీకరించే ప్రసక్తి లేదు. ఎవరు ఏ దేవుని పూజించుకుంటే ఎవరికి వచ్చి నష్టం ఏంటి? ఏదైనా పని చేసినప్పుడు అవతల వాడికి నష్టం కలిగితే, అది ఆర్థికంగా కానీ ఇంకో రకంగా కానీ నష్టం కలిగితే దాని మీద స్పందించవచ్చు. ప్రతి ఒక్కరూ వచ్చేసి మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా మనోభావాలు దెబ్బతినడానికి ఏమి ఇంకా రీజన్స్ అక్కర్లా. నువ్వు తుమ్మావు, నా మనోభావం దెబ్బతినింది, ఎందుకంటే నేను ఇప్పుడు బయట పనికి వెళ్తున్నాను, నువ్వు తుమ్మావు, తుమ్మడం మంచిది కాదు అంటారు, అపశకునం అంటారు, కాబట్టి నా మనోభావం దెబ్బతినింది, కాబట్టి తుమ్మిన వాడి మీద పనిష్మెంట్ అని కొట్టాలి. నువ్వు దగ్గావు, నువ్వు దగ్గితే దానివల్ల నాకు కరోనా వచ్చే అవకాశం ఉంది, కాబట్టి నీ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇలాగా అర్థం పర్థం లేని వ్యవహారాలు. విగ్రహాలను పెట్టుకొని పూజిస్తే తప్ప, విగ్రహాలను తీసేయమంటారా?
హిందువులు విగ్రహారాధకులు, వాళ్ళు ఎక్కడున్నా అక్కడ విగ్రహాలు పెట్టుకుని పూజ చేస్తారు. వాళ్ళు విగ్రహాలు నిర్మించుకొని పూజ చేస్తుంటే ఆనందించాల్సింది పోయి దానికి ఏదో ఒక లిటిగేషన్ పెట్టి ఏదో లేని ఒక చెత్త కాజు ఒకటి తీసుకొచ్చేసి, అంటే దీనినే ప్రశాంతంగా ఉన్న సమాజాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలు అంటారు. ఆ వ్యక్తి 30 సంవత్సరాల నుంచి చేస్తున్నప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది కొత్తగా? అప్పుడు లేరా హిందువులు? అప్పుడు లేరా నాయకులు? అలాగే గత 100 సంవత్సరాలుగా బాబాగారి ఆరాధన చక్కగా హిందువులు చేసుకుంటూ, బాబా మందిరాలలో హిందూ దేవతా విగ్రహాలను పెట్టుకొని పూజ చేసుకుంటూ హిందువులుగా జీవిస్తున్నటువంటి వాళ్ళ విషయంలో ఇప్పుడు లేనిపోని మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మనోభావాలకు ఒక అద్దుపద్దు ఏమి ఉండదు. నువ్వు నవ్వితే నా మనోభావం దెబ్బతినింది, నువ్వు వెటకారంగా మాట్లాడితే నా మనోభావం దెబ్బతినింది. లక్షల మంది పారాయణ చేసే పవిత్ర గ్రంథాన్ని వెటకారం చేస్తే అవతల మనోభావాలు దెబ్బతినవు. సాయి భక్తులందరినీ రండిరా పొండిరా అంటే మనోభావాలు దెబ్బతినవు. మన మనోభావాలు దెబ్బతిన్నాయని పోరాడే మనం మరొకరి మనోభావాలు దెబ్బతినకుండా మాట్లాడాలనే జ్ఞానం ఉండాలి కదా మనకు. ఎదుటి వాళ్ళని తప్పుపట్టే మనము మనల్ని తప్పుపట్టే అవకాశం వారికి ఇవ్వకుండా మనం జీవించాలి కదా. అది కదా వివేకవంతుల లక్షణం. నువ్వు ఒక తప్పు చేస్తే నేను 10 తప్పులు చేస్తాను అని అంటూ మళ్ళీ మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పి ఉద్యమాలు చేస్తామంటే ఎక్కడికి పోతున్నాం మనం? కాబట్టి ఇలా జరుగుతుంది సమాజంలో. ఇటువంటి పరిస్థితులు కొంతమంది క్రియేట్ చేస్తున్నారు, చాలా తక్కువ మంది. మననే మా మధుసాయి నెల్లూరు అద్దాల సాయి మందిరంలో 200 మంది సాయి భక్తులు ఉంటే సోషల్ మీడియాలో బాబా మీద వస్తున్న దుష్ప్రచారం ఎంతమందికి తెలుసు అంటే 200 మందికి 5 మంది చేతులు ఎత్తారంట. దాన్ని బట్టి అర్థమవుతుంది వీళ్ళు చేసే గోల ఎక్కడికి వెళ్తుంది, ఎవరు చేరుతుంది, ఏమైనా ప్రయోజనం ఉంటుందా? ఏ ఉండదు. సినిమా చూసిన కాసేపు మనకు అనిపిస్తుంది అబ్బా ప్రపంచమంతా ఈ సినిమా లాగానే ఉంది. భక్త తుకారాం సినిమా చూస్తే అందరూ చాలామంది మనం పొద్దున్నే భక్త తుకారం అయిపోవాలనుకుంటాం. చిరంజీవి గారి సినిమా చూస్తే యువత అంతా పొద్దున్నే చిరంజీవి లాగా చేసేయాలి సాహసాలు అనుకుంటారు. ఈ సోషల్ మీడియాలో చూసి అందరూ దేశమంతా సోషల్ మీడియాలో వింటున్న దాని ప్రకారం ఉంది అనుకుంటూ ఉంటారు. నిన్ననే నాకు ఒక వ్యక్తి పోస్టింగ్ పెట్టాడు, సార్ మీరు భయపడి అందరినీ భయపెడుతున్నారు అని. అలా ఉంటుంది. నిజంగానే నేను భయపడి చెప్తున్నానా, జాగ్రత్తలు చెప్తున్నానా, జరగబోయేది చెప్తున్నానా, ఏం చెప్తున్నానో ఏమో నాకు తెలియదు. పాపం అతనికి అర్థమైంది ఏంటంటే నేనేదో భయపడిపోతున్నాను అని చెప్పి భయపడుతున్నాను. నా దేశం ఈ మతాల పేరుతో కులాల పేరుతో విచ్ఛిన్నమైపోతుందని భయపడుతున్నాను. ఇంతకుముందు కులాల పేరుతో మతాల పేరుతో ఈ దేశంలో ఎన్నో ఘోరాలు జరిగాయి.
తిరిగి అటువంటి వాతావరణం రాకూడదని భయపడుతున్నాను. మత విద్వేషాలు, కుల విద్వేషాలు దేశానికి, సమాజానికి ఎప్పుడూ మంచి చేయలేదు, చెయ్యవు కూడా. మన అనుభవం అది చెప్తుంది. అయినా కానీ తిరిగి మళ్ళీ ఈ 21వ శతాబ్దంలో మతాలు, కులాలు తెచ్చేస్తుంటే ఎటుపోతుంది? 4 రోజులు పోతే ఈ సమస్య కూడా వస్తుంది. జై శ్రీరామ్ అంటే హరహర మహాదేవ్ అని వేరే వాళ్ళు పుట్టుకొని వస్తారు. జై శ్రీరామ్ అని వీళ్ళు అంటారు, హరహర మహాదేవ్ అని వాళ్ళు అంటారు. ఒకే హైందవ సమాజంలో ఈ గొడవలను గతంలో చూసాం, మళ్ళీ చూడబోతాం. అంటే ఇది అసలు మంచిది కాదు. ఎవరి మత ఆచారాలు వాళ్ళు ఆచరించుకోవాలి, ఎవరి ఇష్టదైన వారు ఆరాధించుకోవాలి. ఆ ఆరాధన పద్ధతిలో స్వేచ్ఛ ఉండాలి. సాయిరామ్ అంటే వచ్చిన నష్టం ఏంటో అర్థం కాల. నా రాముణ్ణి పలకొద్దండానికి ఎవరికి అధికారం ఉంటుంది? సాయికృష్ణ అంటే ఏం కష్టమో అర్థం కావట్లేదు. మేము పలుకుతున్నాం కదా, భజన చేస్తున్నాం కదా, నామస్మరణ చేస్తున్నాం కదా, కృష్ణుని తలుచుకుంటున్నాం కదా, రాముని తలుచుకో, అదే అనొద్దండానికి ఎవరికి అధికారం ఉంటుంది? సాయికి పెట్టద్దు, సాయికి పెట్టద్దు అనడానికి నీకేం అధికారం ఉంది? సాయి నీకు ముస్లింలా కనిపిస్తే సాయి నాకు దత్తాత్రేయ స్వామిగా కనిపిస్తున్నాడు. నీకు ముస్లింగా కనిపిస్తే నువ్వు ఆరాధన చేయొద్దు, నువ్వు అది నీ ఇష్టం, నీ స్వేచ్ఛ, నేను కాదనను. కానీ నా స్వేచ్ఛను, నా భావాన్ని కాదనే అధికారం ఎవరికి లేదు కదా ఈ దేశంలో చట్ట ప్రకారం. చెప్పాను కదా, సాయి నీకు ముస్లింలా కనిపిస్తే నాకు దత్తాత్రేయుడు, దత్తాత్రేయుడు కాబట్టి నేను సాయిరామ సాయికృష్ణ అనుకుంటాను. ఆయన దత్తాత్రేయుడు కాదని నిరూపించే ఆధారాలు నీ కాళ్ళు లేవు. ఆయన దత్తాత్రేయుడు అవును అని నిరూపించే అధికారం నా దగ్గర ఉన్నాయి. నా దగ్గర ఉన్న ఆధారాలు నువ్వు చూడవు. నువ్వు చూసేదల్లా ఆయన ముస్లిం అనడానికి ఉన్న 1-2 పై పై వేషధారణలు, పై పై పలుకులు అంతే. ఆయన మిగతా జీవన విధానం, ఆయన ఆచరించిన విధానం, హిందువులు నడిపించిన విధానం మొత్తం ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ గారికి కనిపించింది, మోహన్ భగవత్ గారికి మహనీయుడికి కనిపించింది, నీకు కనపడలా. ఏం చేస్తాం? ఈ దేశంలో ఉన్న మహామహా హైకోర్టు జడ్జీలకు, లాయర్లకు, సుప్రీంకోర్టు లాయర్లకు, జడ్జీలకు, డాక్టర్లకు, ఇంజనీర్లకు అందరికీ కనిపిస్తుంది బాబాగారు మహాత్ముడు, సిద్ధపురుషుడు, దత్తావతారుడు అని చెప్పి. మీలాంటి ఒకరిద్దరు కనిపించట్లా. అప్పుడు ఎవరిది తప్పు? ఓ పిచ్చివాడు ఏమంటాడంటే లోకమంతా పిచ్చిది అంటాడు, వాడు పిచ్చోడే. ఏం చేయలేం కదా, వాడి పిచ్చిని మనం పోగొట్టగలమా? వాడు పిచ్చోడిగా ఉంటూ లోకం అంతా పిచ్చిది. అలా ఉంది మీరు చెప్పే పరిస్థితి. కాబట్టి బాబాగారు 100% దత్తాత్రేయుడు అనడానికి ఆధారాలు ఉన్నాయి, మహాత్ములు సిద్ధపురుషులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఉన్నాయి. దాని ప్రకారమే హిందూ సమాజం ఆయన దత్తాత్రేయ అవతారంగా భావించింది, చక్కగా సకల దేవతా స్వరూపంగా ఆరాధిస్తుంది. ఇందులో హిందువులకు బాబాను ఆరాధించడంలో ఎటువంటి డౌట్ లేదు. డౌట్ మీది, డౌట్ ఉంది కాబట్టి మీరు వదిలేసి మీ ఆరాధనలో మీరు వెళ్ళండి. అనవసరంగా సమాజాన్ని డిస్టర్బ్ చేయవద్దు. మళ్ళీ అక్కడికి వస్తాను. ఉత్తరాఖండ్లో ఆ యొక్క దీపక్ గారు ఆ ఎదిరించిన విధానాన్ని భారతదేశంలో ఉన్న యువత ఎంత గొప్పగా శ్లాఘించిందంటే, 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్న అతనికి ఇన్స్టాగ్రామ్లో 6 లక్షల మంది వారం రోజుల్లో జాయిన్ అయ్యారు. 36 లక్షల మంది దాన్ని చూశారు. 8 లక్షల మంది కామెంట్ పెట్టారు, అద్భుతం, వీరుడా నీకు జోహార్ అని. కాబట్టి ఈ దేశంలో మతాల కులాలకు అతీతమైన సమాజాన్ని కోరుకుంటున్న యువతే ఉంది. కాకపోతే వారు వారు అందమైన జీవితాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నంలో సాగి ముందుకు పోతున్నారు. వాళ్ళకి కుల మతాలకు సంబంధించినటువంటిది ఏమీ పట్టదు. కానీ ఈ కులం పేరుతో మతం పేరుతో దేశ అభివృద్ధికి దేశ ఐకమత్యానికి ఎవరైతే విఘాతం కలిగిస్తారో వారి విషయంలో వాళ్ళు గనక ఒక్కసారి కలగజేసుకుంటే మీరు అందరూ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఈ మత ద్వేషాన్ని కుల ద్వేషాలని వదిలేసేసి ఎవరైనా సరే హిందూ మతానికి వ్యతిరేకంగా కామెంట్ చేసినా, హిందూ దేవతలను కామెంట్ చేసినా, హిందూ మతాచార విరుద్ధంగా ప్రవర్తించినా వారి విషయంలో కూడా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా స్పందించండి, చర్యలు తీసుకోండి, తప్పులేదు. కానీ చేతుల్లోకి తీసుకుంటాం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్టుగా చేస్తామంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు, చట్టాలు చూస్తూ ఊరుకోవు. కొంతకాలం ఒక అవకాశం ఇస్తాయి, ఆ తర్వాత అవి చేయాల్సింది చేస్తాయి. ప్రజలైనా అంతే, కొంతకాలం చూస్తారు, ఆ తర్వాత వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చూస్తారు. కాబట్టి ఆ దీపక్ గారు చూపించిన ఆ శౌర్య ప్రతాపాలు, మానవత్వం, మత సామరస్యం ప్రతి ఒక్క హైందవ సోదరుడికి ఉండాలి. అలాగే ఇతర మతస్థులు కూడా హైందవ మతానికి సంబంధించిన విషయాల్లో జోక్యం కలగజేసుకోకుండా, ఇంతకు ముందులాగా పిచ్చి పిచ్చి ప్రవచనాలు చేయకుండా వారి పనేదో వాళ్ళు చూసుకోవాలి. మత మార్పిళ్ళు పూర్తిగా ఆఫ్ చేసుకోవాలి. ఈ మత మార్పిళ్ళు ఆగితే తప్ప ఈ సమస్య పరిష్కారం దొరకదు. ఈ మత మార్పిళ్ళ మీద ఒక చట్టం తీసుకొస్తే బాగుంటుంది. సాయిరామ్, జై శ్రీరామ్.